BRS పార్టీకి హరీష్ రావు విలువైన ఆస్తి లాంటి వారని, అలాంటి వ్యక్తిపై నిందలు వేస్తే ఎవరికి లాభం కలుగుతోందో కవిత ఆలోచించుకోవాలని ఆ పార్టీ సీనియర్ నేత, మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి అన్నారు. ఎవరో చెబితే ప్రభావితమయ్యే స్థాయిలో కేసీఆర్ ఉన్నారా అని ఆయన ప్రశ్నించారు.
BRS పార్టీకి ఒక సంపద హరీష్, ట్రబుల్ షూటరు. ఏ ఉప ఎన్నిక వచ్చిందన్నా, లేకుంటే ఎక్కడ ఏ స్పెషల్ టాస్క్ ఇచ్చినా ఇది కాదు, లేకుంటే ఎవరి వల్ల కూడా కాదు అంటే అది హరీష్కి అప్పచెప్తే చేసుకొని వచ్చినటువంటి కార్యదక్షుడు అతను. అటువంటి హరీష్ రావు మీద నిందలు వేయడంతో పాటు ఇంకా కొంచెం అసహ్యం అనిపించేటువంటి విధంగా సీఎంతో కొల్లుడైనాడని, రేవంత్ రెడ్డితో కలిసిపోయినాడని, లేకుంటే ఆయన కాలు ముక్కలు ఇంత నీచంగా మాట్లాడాల్సిన అవసరం లేదు ఎవరికి కూడా రాజకీయాల కోసం. చాలా చాలా బాధ అనిపించింది నాకు అవి విన్నప్పుడు. ఇతరేతర విషయాలు పక్కకు పెట్టండి, హరీష్ క్యారెక్టర్కు రేవంత్ పోయి కాళ్ళు మొక్కేటువంటి మనిషి అని నాకు అర్థం కాదు. తెలంగాణలో ఒక్క మనిషిని నమ్ముతారా ఇటువంటి ప్రచారం చేస్తే? పాపం ఆమె కష్టం వచ్చినప్పుడు మేమందరం కూడా బాధపడ్డాం, మొత్తం పార్టీ కూడా వెంట నిలిచింది. మరి ఇవాళ హరీష్ రావును టార్గెట్ చేసి మాట్లాడితే లాభం జరిగేది ఎవరికి? ఎవరికి లాభం జరగాలని హరీష్ రావు గారిని టార్గెట్ చేసి మాట్లాడుతున్నారు? సంతోష్ ఎన్నడూ ప్రభుత్వంలో ఉన్నాడు, ఒకసారి ఆయనకి ఏదో రాజ్యసభ ఇచ్చినారు. ఆయన మొత్తం పాత్ర అంతా కూడా కేసీఆర్కు వ్యక్తిగత సహాయకుడే. నిజం చెప్పాలంటే ప్రజలకు సాంత్వనగా నిలవాల్సినటువంటి సందర్భంలో ఈ పంచాయతీలతోనేమొచ్చింది నాకు అర్థం కాదు. సమయం సందర్భం లేదు. KCR is a legend, KCR is a crusader. కేసీఆర్ను తప్పుదోవ పట్టించేంత ఆలోచన ఎవరైనా చేస్తే కూడా దానికి ఆస్కారం ఇచ్చి ఆ ఉచ్చులో పడేంత బలహీనుడా కేసీఆర్? అయితే Telangana సాధించేవాడా? దేశంలోని ఇన్ని పార్టీలను ఒప్పించేవాడా? అట్లా అంటున్నారంటేనే కేసీఆర్ను 100కి 100 రూపాయలు అర్థం చేసుకోలేదని నేను అనుకుంటా. అది నా భావన.